Hi friends, welcome back to Pinky Traditional Vlogs. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. సో ఇలా ముచ్చట ఏంటంటే, మా రూమ్లోనైతే ఒక ముస్లిం అమ్మాయి ఉంటుందని చెప్పిన కదా, మహమ్మద్ పర్వీనా. సో బక్రీద్ కాబట్టి తను మా ఫ్రెండ్స్కి అయితే పార్టీ ఇవ్వాలనుకుంటుంది. దాని దానికోసం అసలు ఆ పార్టీ ఏం పార్టీ, దేనికోసం చేస్తున్నాము, ఏమేమి తీసుకొచ్చినాము, అవన్నీ నేనైతే ఒక వ్లాగ్ రూపంలో షేర్ చేస్తాను మీకు. ఈ వ్లాగ్ అయితే చూడండి, అసలు స్కిప్ చేయకుండా మంచిగా ఉంటుంది జోక్గా, ఎందుకంటే మా బ్యాచిలర్ బతుకులు ఎట్లుంటాయి అట్లుంటుంది. పార్టీ కోసం అయితే మేమైతే ఫస్ట్ రెండు కిలోల చికెన్ తీసుకొచ్చినాము. ఫస్ట్ టైం రెండు కిలోల చికెన్ తీసుకొచ్చుడు. స్నేహ చికెన్ సెంటర్ ఎక్కడైనా ఉంటుంది కదా. టూ కేజీస్ అయితే చికెన్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా అవి కూడా కట్ చేసి ఇత్తి, అవి కూడా కడిగిత్తి,
అవునా?
కోసినాక కడుగుతావా? కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే తీసుకొచ్చినాము. నాకు సిటీలలో చికెను అస్సలు నచ్చదు. అంటే నచ్చడం అంటే మళ్ళీ కడుగుతా కావాలనైనా అట్లా. అమ్మ పెద్ద పెద్ద కొట్టిండు ఏంది వాడు పీసులు,
నువ్వు చిన్నగా కడి మళ్ళీ
నాకు కడియాలా?
కడి.
ఇప్పుడు మళ్ళీ పెద్ద టాస్క్ దీంతో. అసలు గిట్లుంటుంది ఫ్రెండ్స్. ఇంత పెద్ద పెద్ద ఎందుకు, మళ్ళీ మాకు ఉడకవు సరిగ్గా. చిన్న గ్యాస్.
గానానికి మంచిగా ఉంటుంది.
నైఫ్ ఇది కూడా బాగానే ఉంది. ఇది ఇట్లా టీత్లా ఉంటాయి కదా, ఏం కాదు. ఇంత పెద్ద నేను ఆడికి చోట మారది అనా అని అన్నాడు, చోట మారనా అన్నాడు. ఆ చోట మారబయ్యా అని కూడా చెప్పిన, అయినా కూడా ఇట్లా మారిండు. చి ఏ లెగ్ పీస్ ఇవన్నీ ఉడుకుతాయో ఉడకయోనే. ఈ సైడ్ కట్ చేస్తా. ఫస్ట్ అయితే ఈ చికెన్ని మంచిగా కడిగిన కదా, సాల్ట్ అవన్నీ నేనైతే ఫస్టే పట్టించి పెడతా. కొందరేమో అందులోనే వేస్తారు, బట్ నేనేమో ఇట్లా వేస్తా. కారం కారం బాగుందా? కొంచెం ఉందా?
ఏమో స్పైస్ గానీ.
స్పైసీగా వేస్తా, అమ్మకు పడదాయి. రెండు మూడు మూడు వేసిన, రెండు మూడు కొంచెం తక్కువనే వేసిన.
రెండు కేజీల.
చికెన్ చిన్న ముక్కల్లా కోసేసి అయితే నేనైతే ఇక మళ్ళీ అన్నీ పట్టిస్తున్నా. చాలామంది కర్రీ అండంగా వేస్తారు కదా ఉప్పు కారం, నాకైతే అట్లా కాదు, నేను ఇట్లనే వండుతా. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ వండుతారు చికెన్. చికెన్ ఒక వెయ్యి రకాలుగా వండుకోవచ్చు అసలు, ఎవరు ఎట్లా వండుతారో వాళ్ళకే తెలియదు, అంత మంచిగా వండుకోవచ్చు ఏదైనా. నేనైతే ఈ విధంగా వండుతా. మా అక్క మా మమ్మీ అందరు ఇట్లనే వండుతారు కాబట్టి నాకు కూడా ఇది అలవాటు అయింది. చికెన్ మంచిగా ఫ్రెష్గా కడిగిన తర్వాత ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు ధనియాల పౌడర్ అయితే మస్ట్. మళ్ళీ ఇంకా చికెన్ మసాలా కొంచెం ఆయిల్ పోసి అయితే మొత్తం పట్టించాలి. అదే అందులో ఉన్న బొక్క కూడా గుచ్చింది, ఆ బొక్క గుచ్చి దానికి ఉన్న ఉప్పు కూడా అంటే మనకైతే ఫుల్గా మండింది అన్నట్టు. ఆనియన్, ఇక పుదీనా, కొత్తిమీర ఇవన్నీ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేయాలి. ప్రిపేర్ అయితే మొత్తం అయిపోయినాం. చికెన్కి ఏమేమి కావాలనో ప్రతి ఒక్క సామాన్ అయితే పక్కకైతే అయితే పెట్టుకున్నాం. ఇక కడాయి అయితే పెట్టినాము, అదైతే చాలా మందం ఉంది, అది హీట్ కావడానికి చాలాసేపు అయింది. ఇక ఇవి మాకు పౌడర్ లేదు కాబట్టి డైరెక్ట్ అవి వేసేసినాము. మిర్చి, ఆనియన్ అవన్నీ వేసిన. నేనైతే చికెన్ ఏ విధంగా వండుతానో ఇందులో ఉంది. డైరెక్ట్ చికెన్ అంటే వ్లాగ్ పెడదాం అనుకున్నా కానీ ఎందుకులే, మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు. ఫుడ్ వ్లాగ్స్ చాలామంది పెట్టమంటున్నారు.
ఈ వ్లాగ్లోనే ప్రతి ఒక్కటి చూడొచ్చు. ఇందులోనే food vlog, friends vlog, enjoy vlog, ఇంకా పార్టీ అన్నీ చూడొచ్చు. ఇందులోనైతే నేనైతే ఆనియన్, పచ్చిమిర్చి, అవి మసాలా దినుసులు అయితే అవన్నీ వేసేసిన. అల్లం అప్పటిదప్పుడే దంచుకొని వేసినాం. అల్లం పసుపు ఒకటి సరే వేయాలి, ఆయిల్లో మంచిగా ఉంటుంది. ఇందులోనే కొంచెం పోపుకి కొత్తిమీర, పుదీనా అయితే వేసేసిన. వేసి అయితే మంచిగా కలుపుకున్నా. అది కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత నేనైతే ఇక చికెన్ అయితే మొత్తం యాడ్ చేసిన. టూ కేజీస్ చికెన్ అన్నట్టు. నా బర్త్డే అప్పుడు త్రీ అండ్ హాఫ్ కేజీస్ తీసుకొచ్చిన. మళ్ళీ ఇంత క్వాంటిటీ ఇప్పుడే తీసుకొచ్చడం, ఎందుకంటే మేము ఇక తక్కువ తక్కువనే తీసుకొచ్చుకుంటాం కదా, మాకు ఎందుకు అదంతా. అందుకే ఎప్పుడైనా హాఫ్ కేజీ తీసుకొచ్చేది. ఈసారి ఇక పార్టీ కాబట్టి టూ కేజీస్. ఈ కర్రీ మొత్తం అయినాక టేస్ట్ ఎట్లుందో కూడా నేను మళ్ళీ మీకు అయితే రివ్యూ చెప్తా ఖచ్చితంగా, లాస్ట్ వరకు చూడండి.
చికెన్ అయితే పొయ్యి మీద వేసినాం కానీ అల్లం ఫ్రెష్ అల్లం దంచినాం అన్నట్టు. అల్లం కొమ్ము తీసుకొచ్చుకున్నాం, దంచంగా కళ్ళ మీద పడ్డది, ఫుల్గా మండుతుంది. మాకైతే ఇలా ఫుల్ పని ఉంది. పర్వీన్ అయితే నన్ను పొట్టు పొట్టు తిట్టుకుంటాను, అన్ని పనులు నాకే చెప్తాను ఏందక్క. కానీ ఇన్ని బోళ్ళు ఉన్నాయి, చీ సారీ బట్టలు ఉన్నాయి, ఇంకా అవన్నీ రెడీ చేయాలి ప్రతి ఒక్కటి. ఇంకా రైస్ పెట్ట, రైస్ అంటే తొందరనే అయిపోతుందిలే కానీ ఇలా మార్కెట్ వాటర్ అయితే నిన్నే తెచ్చుకున్నాం. ఇంకనైతే ఫుల్గా పనులు ఉన్నాయి. వ్లాగ్ అయితే మిస్ కాకుండా చూడండి.
ఇక సాయంత్రం నేను మా ఫ్రెండ్స్ అయితే కలిసి మార్కెట్కి అయితే వెళ్ళినాము. తన బక్రీద్కి కొత్త డ్రెస్ కూడా వేసుకోలేదు పాపం, ఎందుకంటే ఇంటికాడ ఉంటే మంచిగా జరుపుకునేది, ఇక్కడ జరుపుకోలేదని మేమే బలవంత పెట్టిగా ఒక డ్రెస్ అయితే తీసుకో అని చెప్పేసినాము. తీసుకుంది. అట్లనే మార్కెట్కి కూడా వెళ్ళినాము. అన్ని కూరగాయలు ఇక్కడ ఒక్కటే దగ్గర తీసుకుంటాం, మీ తమ్ముని దగ్గర. నేను అసలు షార్ట్ వీడియో తీసిన, ఫుల్ వీడియో తీయలేదు. నేను ఎప్పుడు ఫుల్ వీడియో తీయ కదా మార్కెట్ది, అందుకే ఆ షార్ట్ వీడియోనే ఇట్లా రొటేట్ చేసి పెడుతున్నా. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసినాము. మేము టూ కేజీస్ చికెన్ చేసినామని చెప్పినా కదా, అట్లనే బగార్ రైస్ చేసినాం. అండ్ ఒక థమ్స్అప్ కూడా తీసుకొని వచ్చింది. మా ఇంకో రూమ్ ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు. మా రూమ్ వాళ్ళు మేము ముగ్గురము, మా పక్క రూమ్ వాళ్ళు మొత్తం కలిసి అయితే మేము అందరం ఎయిట్ మెంబర్స్ అయినాము. ఎయిట్ మెంబర్స్కి సరిపడా ఫుడ్, సరిపడా చికెన్ మంచిగా ఆడికాడికైతే సరిపోయింది. బట్ నేను ఈవినింగే తిన్నా కాబట్టి ఇక నేను అంత మళ్ళీ టేస్ట్ చూడలేదు, వాళ్ళందరికీ వడ్డించిన అన్నట్టు. అసలు వండి వాళ్ళందరికీ వడ్డిస్తుంటే ఆ ఫీలింగే వేరు. నాకు అట్లా ఇష్టం కూడా నా చేతులతో పెట్టడం. కొందరు అసలు పెట్టనే పెట్టరు, వామ్మో ఇదంతా ఎందుకు రిస్క్ అని అనుకుంటారు. కానీ నాకైతే అట్లా ఏముండదు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాము, మంచిగా అనిపించింది. తన బక్రీద్ ఇంటికాడ ఎట్లా సెలబ్రేషన్ చేసుకునేదో మేమందరం కలిసి తనని మంచిగా హ్యాపీగా చేసినాము. తను కూడా ఫుల్ హ్యాపీ. అసలు చికెన్ ఉన్నప్పుడు ఆనియన్ లేకుంటే ఎట్లుంటుంది, నేనైతే అస్సలే తినను ఆనియన్ లేకుండా. ఆనియన్ విత్ లెమన్ అయితే తీసుకున్నాము. ఈ ఏదైనా మనం సాడ్గా ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో దేవుడు హ్యాపీనెస్ ఇప్పిస్తాడు. పొద్దున్న నుంచి తను సాడ్గానే ఉంది, అసలు ఇంటి దగ్గర ఉంటే బాగుండు, మంచిగా చేసుకునేది నేను పండుగ అని. ఇక మేము అనుకున్న మనం అందరం ఉన్నప్పుడు తను ఎందుకు సాడ్గా ఉండాల్సి వస్తుంది అని. తన విషయంలోనైతే హ్యాపీనెస్ మొత్తం మా రూపంలోనే పంపించిండు దానికి దేవుడు. ఈ విధంగానైతే ఇక మేమైతే మంచిగా తిన్నాము, మంచిగా అనిపించింది నైట్ కూడా. ఇదే నేను మా ఫ్రెండ్స్తో చేసిన ఎంజాయ్ వ్లాగు, ఇందులోనే ఫుడ్ వ్లాగు అన్నీ ఉన్నాయి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే thank you so much. చూడండి, లైక్ అయితే ఇవ్వండి.
మేమైతే అసలు అసలు అనుకోలేదు ఇట్లా మంచిగా చేసుకుంటాం బక్రీద్ అని. ఇప్పుడైతే చేసుకున్నాం. ఇక తన మొహంలో హ్యాపీనెస్ అయితే చూసినాము, మంచిగా అనిపించింది. మేము అసలు నేను స్టడీ చేసేటప్పుడు నాకు ఇంత మంచి ఫ్రెండ్స్ ఎవరు దొరకలే. నేను వాళ్ళతోనే అసలు నేను ఎంజాయ్ కూడా చేయలే, ఇట్లాంటివి ఏం చేయలే, వీళ్ళతోనే చేసిన. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. ఎట్లుంది వ్లాగ్? నిన్న నైట్ అంత ఎంజాయ్ చేసినామా? నేను అసలు నిన్న నైట్ చికెన్ తినలేదు, థమ్స్అప్ తాగలేదు, అయినా కూడా ఫుల్గా కోల్డ్ అయింది. అసలు మార్నింగ్ లేవ్వడానికి కూడా అసలు చేత కాలేదు. అయినా కూడా నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు, ఎందుకంటే ఫుల్గా కోల్డ్ కాబట్టి నాకు నైట్ మొత్తానికి నిద్ర పట్టలేదు. మార్నింగే లేచిన ఫోర్కే. ఇప్పుడు మళ్ళీ ఇక ఫోర్కే లేచిన కదా, ప్లస్ మళ్ళీ ఇవాళ సండే, లేచిన వెంటనే ఆవిరైతే పట్టిన, కొంచెం పసుపు జెండు బామ్ వేసుకొని ఇంకా స్నానం చేసిన తర్వాతనే వాటర్ అయినా ఇవాళ ఫుడ్ అయినా కూడా ఆదివారం తెలుసు కదా. సో స్నానం చేసిన తర్వాత నేనైతే ఇక కొంచెం హాట్ వాటర్లో పసుపు వేసుకొని తాగమని అన్నయ్య ఊకే చెప్తున్నాడు, జిత్తిరెడ్డి అన్న. సో తాగాలి. ఏమో నిన్న అంత ఎంజాయ్ చేసినందుకు ఇలా మళ్ళీ ఇట్లా రివర్స్ కొట్టింది. అయినా నేను అసలు నిన్న నైట్ చికెన్ కూడా తినలేదు, థమ్స్అప్ కూడా తాగలేదు, ఒక్క గ్లాస్ కూడా తాగలేదు. ఆ థమ్స్అప్ ఇంకా ఆడనే ఉంది, అవి కనిపిస్తుందా? అట్లా అయింది. ఎప్పుడు ఎట్లుంటుందో ఏం అర్థమవుతలేదు ఈ హెల్త్ అసలు. మీరైతే అందరు జాగ్రత్త, మనకు హెల్త్ బాగుంటే ఏదైనా కరెక్ట్గా చేసుకోవచ్చు, హెల్తే ముఖ్యం. నేను ఇన్ని రోజులు అసలు హెల్త్ అస్సలు పట్టించుకోపోయేది, ఇప్పుడు నాకు ఒక్కొక్కటి అనుభవం అవుతుంటే తెలుస్తుంది హెల్త్ ఇంపార్టెంట్. అసలు ఏదైనా బతికి ఉంటే మంచిగా అన్నీ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా ఉన్నోడే మంచి ధనవంతుడు. ఏదో ఆస్తులు పాస్తులు ఉన్నాడు కాదు, మనకు ఆరోగ్యం బాగుంటేనే మంచిగా అన్నీ ఉన్నట్టు. నా ఇంటెన్షన్ అయితే ఇది. మరి మీరేమంటారు, అవునా కాదా? ఎన్ని ఆస్తిపాస్తులు ఉంటే ముందు రోజుకొక గోల్ వేసుకొని బతికేటోళ్ళకంటే మనం బెటర్ కదా. అంటే మనం అంటే అందరం ఇక మంచిగా ఉండే వాళ్ళందరం మంచిగా ఉండాలి, అసలు హెల్త్ అందరూ బాగుండాలి. ఓకేనా? ఈ వ్లాగ్ చూసిన వాళ్ళకైతే thank you so much. మరి వ్లాగ్ అయితే చూసిరు కదా, లైక్ కొట్టకుండా పోతారా? ఒకవేళ ఫస్ట్ కొట్టని వాళ్ళైనా లాస్ట్ వరకు చూసిన వాళ్ళైనా లైక్ అయితే చేయండి. ఒక చిన్న కామెంట్ పెట్టండి, మీరు చూసిరా లేదా నాకు తెలుస్తుంది కదా. కామెంట్ పెట్టడం ద్వారానే ఎవరెవరు చూసిరని తెలుస్తుంది. లైక్ చేస్తే ఏం కాదు, వేరే వాళ్ళకి వీడియో రీచ్ అవుతుంది. అట్లా మనం మన వీడియోస్ వేరే వాళ్ళు కూడా చూస్తారు కదా, అందుకోసమనే నేను లైక్ చేయమని అడుగుతున్నా. లైక్ అనేది మస్తు ఇంపార్టెంట్, లైక్ అయితే చేయండి. ఓకేనా? మీరు ఎట్లయినా చేస్తారులే, కొందరే చూస్తున్నారు, చూసే వాళ్ళైనా లైక్ చేయొచ్చు కదా.